జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి వారోత్సవాలు ఆరో రోజు స్థానిక పాత్రికేయులకు సన్మానం. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి వారోత్సవాలు ఐదో రోజు గురు పూజోత్సవం సందర్భంగా వాసవియన్ నేతలకు సన్మానాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి వారోత్సవాలు ఆరో రోజు స్థానిక పాత్రికేయులకు సన్మానం. వాసవి వారోత్సవాల సందర్భంగా ఆరో రోజు సెప్టెంబర్ ఆరున VCI పిలుపు మేరకు వాసవి క్లబ్స్ స్థానిక పాత్రికేయులకు సన్మానించారు. మొదటి నుంచి తమ కార్యక్రమాలను కవర్ చేస్తున్న విలేకరులకు గ్రామీణ క్లబ్స్ ప్రాధాన్యత ఇచ్చారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన సన్మాన కార్యక్రమాల వివరాలు. నర్సరావుపేటలో జర్నలిస్టులకు సన్మానం. V two zero four A జిల్లా Narasaraopet Vasavi club families, Vasavi club platinum club సంయుక్తంగా వాసవి వారోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు జర్నలిస్టు డే సందర్భంగా పాత్రికేయులు మల్లీకి శ్యామ్కు బల్కంపేట ఇస్కాన్ దేవాలయంలో సన్మానించారు. జర్నలిస్టులు సమాజంలో జరిగే అన్యాయాలను, సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తారని, అటువంటి జర్నలిస్టులను Vasavi club families, Vasavi club platinum ఆధ్వర్యంలో సన్మానించడం నర్సరావుపేట జర్నలిస్టులకు సన్మానం గర్వకారణంగా భావిస్తున్నామని క్లబ్ అధ్యక్షులు అన్నారు. ఈ కార్యక్రమంలో families president Bavirsetti Adilakshmi, secretary Anumolu Vasavi, treasurer Ponnuru Pratyusha, platinum club president Sanisetti Mohan Kumar, secretary Kukutla Jagadish Kumar, Raj కుమార్లు పాల్గొన్నారు. సబ్బవరంలో పాత్రికేయునికి సన్మానం. V two one six A జిల్లా వాసవి క్లబ్ ప్రగతి సబ్బవరం ఆధ్వర్యంలో కేసీ గుప్తా జయంతి సందర్భంగా వాసవి వారోత్సవాల్లో భాగంగా పత్రికా విలేకరికి సన్మాన కార్యక్రమంలో క్లబ్ సభ్యుడు పాత్రికేయుడు కంచర్ల వెంకటేశ్వరరావును సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Bandaru Venkata Nagaramarao, club president Manepalli Satyanarayana, secretary Dangeti Venkatesh, treasurer Gampina Prasad, ఇంకా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. చోడవరంలో మీడియా మిత్రులకు సన్మానం. V two one six A జిల్లా వాసవి క్లబ్ చోడవరం వాసవి వనితా క్లబ్ వాసవి వారోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు పాత్రికేయ దినోత్సవం పురస్కరించుకొని స్థానిక ప్రింట్ మీడియా పాత్రికేయులకు సన్మానించింది. ఈ కార్యక్రమానికి సుమారు పదిహేడు మంది విలేకరులు హాజరయ్యారు. వారందరికీ ఆర్థిక అమ్మవారి దర్శనం అనంతరం పేద పండితుల చేత ఆశీర్వచనం, తదుపరి అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ కలగర్ల శేషగిరిరావు, R C Pasumarthi Ashok, R S Prabhakar, C M R incharge Satyavarapu Srinu, Z C Seemakurthi Ushasri, ఇంకా club president Pasumarthi Lakshman, secretary Varada Kamaraju, treasurer Kolluru Srinivasarao, Vanitha club president Pasumarthi Tulasi, secretary Pasumarthi Janaki, treasurer Kolluru Kanakamahalakshmi పాల్గొన్నారు. ఖమ్మంలో మీడియా ప్రతినిధులకు సన్మానం. V one zero six A జిల్లా వాసవి వారోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు జర్నలిస్ట్ డే సందర్భంగా VASAVI CLUB ఖమ్మం అధ్యక్షులు పసుమర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో రాఘవ మహల్ రోడ్డులోని జిల్లా గవర్నర్ కార్యాలయంలో వివిధ పత్రికలకు సంబంధించిన ఖమ్మం పట్టణంలోని ముఖ్యమైన పదిహేను మంది సీనియర్ జర్నలిస్టులందరినీ ఘనంగా సన్మానించారు. వారిని శాల్వా, మొమెంటో, స్వీట్ బాక్సులతో గౌరవించారు. దీనికి మీడియా పాత్రికేయులు స్పందిస్తూ తమ సేవలను VASAVI CLUB గుర్తించి సన్మానించడం సంతోషంగా ఉందన్నారు. సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ఇటువంటి సన్మానాలు తమలోని అంకిత భావాన్ని పెంచుతాయన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు, కేబినెట్ కార్యదర్శి గోళ్ల రాధాకృష్ణమూర్తి, కోశాధికారి గుంటుపల్లి దివాకర్ గుప్తా, ఖమ్మం VASAvi CLUB సెక్రటరీ వెచ్చా కృష్ణమోహన్, కోశాధికారి పసుమర్తి శ్రీనివాసరావు, బచ్చు మురళీకృష్ణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నర్సీపట్నం వనితా క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులకు సన్మానం. V two one six A జిల్లా వాసవి వనితా క్లబ్ నర్సీపట్నం ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఆరవ తేదీ వాసవి వారోత్సవాలు ఆరవ రోజు స్థానిక పాత్రికేయులు కడిమిశెట్టి తాతాజీ చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఐపీసీ దేవత అరుణ, ఆర్సీ వెలగా నామనరా నారాయణరావు, జెర్సీ సోమరామేశ్వరి చేతుల మీదుగా ఈ సన్మానం జరిగింది. నర్సరావుపేటలో జర్నలిస్టులకు సన్మానం. V two zero four A జిల్లా VASAvi CLUB గ్రేటర్ నర్సరావుపేట వాసవి వారోత్సవాల్లో భాగంగా ఆరవ రోజున స్థానిక నర్సరావుపేట సత్తెనపల్లె రోడ్లో గల గోశాలలో జర్నలిస్టు డే సందర్భంగా నాలుగు దిక్కుల నుంచే వచ్చే సమాచారాన్ని మనకు చేరవస్తున్నటువంటి జర్నలిస్టుల సేవలను గర్విస్తూ జర్నలిస్టు చలమయ్యకు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Vasavi club greater Narasaraopet E C officer Anumulasetty Sitaramayya, Kothamasu Kasi Viswanatham, Potti Hanumantharao, district V two zero four A జిల్లా governor Munagala Chiranjeevi, president Kota Satyanarayana, secretary Nomula Sriramamurthy, treasurer Somu Paniratnababu, Soma Sai Aropalli Prasannanjaneyam, జై వాసవి కోటేశ్వరరావు, జక్కా రవి, వంకాయల కాశీ రామారావు తదితర వాసవి నాయకులు, మెంబర్స్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సదా vasavi matha సేవలో VASAvi CLUB గ్రేటర్ నర్సరావుపేట.
క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి వారోత్సవాలు ఐదో రోజు గురు పూజోత్సవం సందర్భంగా వాసవి నేతలకు సన్మానాలు. వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు వాసవి సేవా ఉద్యమంలో తమ గురువుగా భావించే వాసవి నేతలకు సన్మానించాలన్న VCI పిలుపు మేరకు వాసవి క్లబ్స్ పలువురు ఐఈసీ ఆఫీసర్స్ ను సన్మానించాయి. పుల్లూరి ప్రకాష్ కు సంగారెడ్డిలో సన్మానం. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ తక్షణ సాయం రక్షణ కవచం కార్యక్రమ చైర్మన్ పుల్లూరి ప్రకాష్ను V one zero five A జిల్లా వాసవి క్లబ్ వనిత సంగారెడ్డి ఘనంగా సన్మానించాయి. ఆయన సేవలను అభినందించింది. Pulluru Prakash home club district V one zero five A కాగా ఆయన హోమ్ క్లబ్ కూడా వాసవి క్లబ్ సంగారెడ్డి. తమ హోమ్ క్లబ్ వాసవియన్ల ద్వారా సత్కారం పొందడం తమకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని పుల్లూరు ప్రకాష్ అన్నారు. గొల్లప్రోలులో కుసుమంచి పాపారావుకు సన్మానం. వాసవి వారోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ఐదో తేదీన district V two one zero A జిల్లా I E C officer Kusumanchi Paparao region chairman GANDhi Lachanna సాల్వాతో సత్కరించి కానుకగా ఇచ్చారు. అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని గొల్లప్రోలు ఉపాధ్యాయులు పద్మశ్రీని శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Vasavi club international vice president Kusumanchi Paparao, regional chairman Gandhi Lachanna, region secretary Dangeti Ramakrishna, zone chairman Kedar Shetty Chalapathirao, Sai Chalamayya, Kankatala Vasu, Oora Satyanarayana, Dangeti Nagababu, Udagiri Appalaraju, Kedar Shetty Kameswararao, Kedar Shetty Nanaji, Oora brothers తదితరులు పాల్గొన్నారు. రాజమండ్రిలో సిగాకొల్లి కరుణకుమార్ బాలనాగు కాశీకి సన్మానం. వాసవి వారోత్సవాల్లో భాగంగా V two one five A జిల్లా వాసవి క్లబ్ రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో వాసవి సేవా ఉద్యమంలో గురువులుగా భావించే ఐఈసీ ఆఫీసర్ సిగాకొల్లి కరుణకుమార్ని, జిల్లా పూర్వ గవర్నర్ బాలనాగు కాశీని టీచర్స్ డే పురస్కరించుకుని లెక్చరర్ నాగేశ్వరరావుని శాల్వాతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, క్లబ్ సభ్యులు పాల్గొన్నారని క్లబ్ అధ్యక్షురాలు శైలజ సిగాకొల్లి తెలిపారు. విజయవాడలో కొనకళ్ళ సత్కారం. V two zero three A జిల్లా వాసవి క్లబ్ విజయవాడ విజన్ ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు టీచర్స్ డే సందర్భంగా క్లబ్ సభ్యులైన ఐఈసీ ఆఫీసర్ కొనగళ్ళ సత్యకృష్ణ ప్రసాద్ని సత్కరించారు. ఇంటర్నేషనల్కు జిల్లాకు ఆయన సేవలను అభినందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.